అందువల్ల ఎప్పుడైనా సరే ప్రతి విషయం కూడా ఎదిహాస్తి నత్వన్యత్ర ఎన్నేహాస్తి నతత్క్వచిత్ అని చెప్పని, ఏదైతే మన భారతీయ వాంగ్మయంలో లేదో అది ఎక్కడా లేదు, ఏదైతే మన భారతీయ వాంగ్మయంలో ఉందో అది అన్ని చోట్ల ఉంది. సెల్ ఫోన్ ఉందా అని ప్రశ్న వేయచ్చు మీరు నన్ను. సెల్ ఫోన్ ఈ ప్రకారంగా లేకపోతే వేరే ప్రకారంగా ఉంటుందండి, ఎందుకు ఉండదు? మెసేజ్ చేసుకుంటున్నాం మనం, టెక్స్ట్ మెసేజ్, వాట్సాప్ ఇవాళ అన్నీ వచ్చాయి, టెలిగ్రామ్ అని ఇంకోటిని నానా అన్నీ వచ్చాయి.
అవును
ఇప్పుడు ఈ మెసేజే అంటే సందేశంలో ఉండే తాత్పర్యం ఏమిటి అంటే విషయాన్ని పక్కవాడికి చేరేయడం. ఇప్పుడు మెసేజ్ వాట్సాప్ చేస్తున్న పని అదే, టెలిగ్రామ్ చేసిన పని అదే, ఒకప్పుడు దూతలు చేసిన పని కూడా అదే. రాములు వారు ఏం చెప్పారో రావణాసురుడికి చెప్పాడు, రావణాసురుడికి ఏం చెప్పాడో రాములు వారికి చెప్పారు. అంటే ఈ దౌత్యం, సందేశం అటు ఇటు మారడం, ఇదే ప్రాధాన్యత, ఇదే లక్ష్యం.
అవును
అల్టిమేట్లీ చివరికి వాట్సాప్ అయినా సరే, టెలిగ్రామ్ అయినా సరే. కాబట్టి సాక్షాత్తుగా సాధన రూపంగా ఉండకపోవచ్చు, కానీ ఆ సాధనం ద్వారా ప్రయోజనం ఏదైతే సిద్ధించాలో అది వాళ్ళు ఇప్పుడు వేరే వేరే మార్గాల్లో సిద్ధింపజేశారు.
yes
కాబట్టి ముందేంటంటే ప్రయో మీరు చెప్పినట్టుగా ప్రయోజనం అనుద్దిశ్య మందహ అపి న ప్రవర్తతే. ఎవరినైనా ఎప్పుడైనా సరే ఎరా ఒక పని చెయ్యి అని అడిగినప్పుడు, చెప్పినప్పుడు వాడు ఏమంటాడంటే, గురువుగారు ఈ పని చేస్తే నాకు వచ్చే లాభం ఏమిటండి అంటాడు. కానీ సంస్కృత భాష విషయంలో ఉద్యోగాలు పొందేవారు ఉద్యోగాలు పొందుతూనే ఉన్నారు. నాకు తెలిసి ఇప్పటిదాకా సంస్కృత భాష చదువుకుని ఎవరు కూడా ఖాళీగా ఉన్నవాళ్ళు నేను చూడలే.
ఓకే
కాబట్టి అందరూ ఏవో ఉపాధుల్లో ఉన్నారు, చిన్నో పెద్దో ఏదో ఒక ఉపాధుల్లో ఉన్నారు, ఉద్యోగాల్లో ఉన్నారు, కాలక్షేపం చేసుకుంటూనే ఉన్నారు, వారికి ఇబ్బంది ఏం లేదు, నడుస్తోంది జీవనం. కాబట్టి అది కాదు ముఖ్యం అక్కడ. సంస్కృత భాష అధ్యయనం వల్ల ఏం చే ఏమవ్వాలి అంటే సమాజం అనేది ఉద్ధరింపబడాలి.
yes.
దానికి ఈ సంస్కృతం చదువుకున్నవాడు కారణభూతంగా నిలవాలి. అంటే వీడు మెయిన్ పిల్లలుగా ఉంటే, మూలస్తంభంగా ఉంటే, వీడు చుట్టూ ఉన్న సమాజం కూడా వాడిని